తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఏ ఫోర్ మద్యం షాపులకు సంబంధించి టెండర్ ప్రక్రియ మొదలు కావడం జరిగింది. ఇందుకు సంబంధించి రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఏడు సంవత్సరం వరకు కూడా, అంటే ఈ సంవత్సరం డిసెంబర్ ఒకటో తేదీ నుంచి రెండు వేల ఇరవై ఏడు నవంబర్ ముప్పై తేదీ వరకు కూడా ఈ టెండర్లో వచ్చిన షాప్స్ అంతా కూడా లైసెన్స్ ఫీజు ఉండడం జరుగుతుంది. ఇందుకు సంబంధించి లైసెన్స్ ఫీజును మూడు లక్షలుగా నాన్ రిఫండబుల్ ఫీజుగా ఉంచడం జరిగింది. దీని ద్వారా గతంలో కూడా గణనీయంగా ఆదాయం రాష్ట్ర ప్రభుత్వానికి రావడం జరిగింది. ఈసారి సంబంధించుకుంటే రాష్ట్రంలో ఉన్న మద్యం షాపులన్నీ రెండు సంవత్సరాలకు సంబంధించి మద్యం షాపులను ఇవ్వడం జరుగుతుంది. సో జిహెచ్ఎంసీ పరిధిలో చూసుకున్నట్టయితే గతంలో మాదిరిగానే ఉదయం పది గంటల నుంచి పదకొండు గంటల వరకు కూడా ఈ మద్యం షాపులు ఓపెన్ ఉంటాయి. అలాగే మిగతా చోట్ల మాత్రం ఉదయం పది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు కూడా మద్యం షాపులు అన్ని కూడా ఓపెన్ గా ఉంటాయని కూడా నోటిఫికేషన్లు ఇవ్వడం జరిగింది. అలాగే ఎవరైతే గతంలో ఉన్న రిజర్వేషన్ ప్రకారం చూసుకున్నట్టయితే గౌడ్స్ కు సంబంధించి పదిహేను శాతం, ఎస్సీలకు సంబంధించి పది శాతం, ఎస్టీలకు సంబంధించిన ఐదు శాతం రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. ఆ ప్రిస్క్రైబ్డ్ ఫార్మాట్ లో ఈ రిజర్వేషన్ ఫార్మాట్ ఏదైతే ఉన్నది జరుగుతుందో దాన్ని ఒక ఫార్మాట్ లో ఇవ్వాలని వారు అప్లై చేసుకోవాలని కూడా చెప్తున్న సందర్భం ఉంది. సో వీటన్నిటికి సంబంధించిన డ్రాను జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో, అలాగే ఎవరైతే అప్లికెంట్స్ ఉన్నారో వారు అందరి సమక్షంలోనే ఈ డ్రా తీయడం జరుగుతుందని చెప్తున్న నేపథ్యం. సో మొత్తంగా ఈసారి కూడా మద్యం షాపులకు ఎక్కువగా దరఖాస్తులు వచ్చే అవకాశం కనబడుతుంది. అలాగే స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, మున్సిపల్ ఎన్నికల్స్, అలాగే సర్పంచ్ ఎన్నికలు ఉన్న నేపథ్యంలో కూడా దీనిపైన ఆశావాహులు ఎంతో ఆసక్తిగా ఉండడం జరిగింది.